ఇది ఒక సామెత ఉంది, అగ్గిపుల్ల కుక్కపిల్ల ఏది అనర్హం కాదు కవితకు అనేటువంటిది మనము వింటా ఉన్నాం. అచ్చం అలాగే ఈ రోజు చంద్రబాబు నాయుడు అవినీతి చేయడానికి ఈ రంగము ఆ సెక్టర్ అనేటువంటిది ఏది లేకుండా చివరకు సినిమాల్లో కూడాను తన కుటుంబ సభ్యుడితో తన తమ్ముడు కొడుకు రోహిత్ని తీసుకొని ఏ విధంగా దోచుకున్నాడు, ఏ విధంగా అవినీతి చేశాడు అనేటువంటి చూస్తే తప్పకుండా ఇంటర్నేషనల్ వాళ్ళకి ఈ విషయం తెలిస్తే కనుక ఆస్కార్ అవార్డు అనేటువంటి చంద్రబాబు నాయుడుకి ఒక్కరికే వస్తుంది. ఒక కోట క్రియేట్ చేసిన ఎలా అంటే చూద్దాం. నారా రోహిత్ అనేటువంటిది పేరు విన్నాం మనం. నారా రోహిత్ రెండు వేల తొమ్మిదిలో సినిమా అరంగేట్రం చేశాడు. ఇది ఒక నారా చంద్రబాబు తమ్ముడి కొడుకు. అతను చేసినటువంటి రెండు వేల పద్నాలుగు వరకు రెండు వేల తొమ్మిది నుంచి బాణము, సోలో, సారొచ్చారు, ఒక్కడినని నాలుగు సినిమాలు తీశాడు. దాదాపు ఎన్ని సంవత్సరాలు, ఆరు సంవత్సరాల వరకు తీసినటువంటి సినిమాల్లో నాలుగు తీశారు. అందులో రెండు ఫ్లాప్, ఒకటేమో ఆవరేజ్ అంట, ఒకటి మనకు తెలియదు. సో అలాంటి వ్యక్తికి నార్మల్ గా ఏంటంటే సినిమా ఇండస్ట్రీలో ఒక మంచి హీరో కూడాను సినిమా తీసిన తర్వాత రెండో సినిమా ఫెయిల్ అయింది అనుకోండి, లేదా ఆవరేజ్ ఆడింది అనుకోండి, నిర్మాతలు ముందుకు రారు, డైరెక్టర్లు ముందుకు రారు సినిమా తీయడానికి. అదే విచిత్రం ఏమో గానీ కరెక్ట్ గా రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు అధికారంలోకి రావడము, రెండు వేల పంతొమ్మిది వరకు ఉన్నారు కదా అధికారంలో. ఈ ఐదు సంవత్సరాల్లో ఆయన పదిహేడు సినిమాలు తీశాడట. పదిహేడు సినిమాలు తీసేసి ఒక్కొక్క సినిమాకి నలభై నుంచి నలభై ఐదు కోట్లు బడ్జెట్ అట. అసలు తీసిన తర్వాత అవి రిలీజ్ అయినాయో తెలియదు, ఎక్కడున్నాయో తెలియదు. కానీ IT వాళ్లకు లెక్కలకి ఇదంతా ఎట్లా చూపించారు తెలుసా? ఐదు కోట్లు సినిమా నిర్మాణానికి ఖర్చు అయితే ముప్పై ఐదు కోట్లంతా కూడాను ఖర్చు అయినట్టు చూపించేసేసి, సినిమాలో వాడే రిలీజ్ చేసేసి ఐదు కోట్లు వచ్చినట్టు చూపించేసి ముప్పై ఐదు కోట్లు నష్టము అన్నారు. అంటే ఒక్కొక్క సినిమాకి ముప్పై ఐదు కోట్లు నష్టం అని చెప్పి దగ్గర దగ్గర పదిహేడు సినిమాలలో ఆవరేజ్ గా ముప్పై కోట్లు నష్టం వచ్చినా కూడా ఐదు వందల పది కోట్ల రూపాయలు బ్లాక్ మనీ అలా అలా కాంట్రాక్టర్లకు వెళ్ళేసి దొంగ బిల్లులు సృష్టించేసేసి వెళ్ళేసి నేరుగా ఎక్కడికి వెళ్ళాయి? చంద్రబాబు నాయుడు బంగ్లాకి వెళ్ళాయి, లోకేష్ చేతిలోకి వెళ్ళాయి. అబ్బాబ్బాబ్బా ఏం చేశారయ్యా ఇది. ఆ సినిమాలు కూడా విన్నారా? ఒక్కసారి చెప్తాను చూడండి సినిమా లిస్టులు. రౌడీ ఫెలో అంట, అసురా అంట, తుంటరి, సావిత్రి, రాజా చెయ్యి వేస్తే, జో అచ్యుతానంద, శంకర, అప్పట్లో ఒకటి ఉండేవాడంట, శమంతకమణి, కథలో రాజకుమారి, బాలకృష్ణుడు, ఆటగాళ్ళు, వీరభోగ వసంతరాయలు. దీనికి ఆవరేజ్ గా ఎంత అయింది అంటే వాస్తవిక బడ్జెట్ వచ్చేసి ఆవరేజ్ గా ఆరు నుంచి ఏడు కోట్లు ఖర్చు అవుతుంది. నలభై కోట్లు బడ్జెట్, నలభై ఐదు కోట్లు, ఐదు వందల పది కోట్లు. అయ్యా చంద్రబాబు, నిజంగా నీకు ఆస్కార్ అవార్డు తప్పకుండా అయ్యొచ్చయ్యా. స్కిల్ కుంభ కుంభకోణంలో అలా లాక్కోవడము, హెరిటేజ్ లో ఇలా లాక్కోవడము, హెరిటేజ్ బెల్లము పానకము పాలు అన్ని ఇచ్చేసి సంక్రాంతి సంబరాలు సంజాన్ తోఫాలకి ఇచ్చేసేసి ఏం చేసావయ్యా? నీకు నీకే సాటి అవినీతిలో.